మాది యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం. నేను కూలి పని చేస్తా, కరువు పని. ఈ పైసలు పడితే మంచిగానే. ఇవి 12,000 ఇస్తున్నారు, ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఇవ్వట్లేదు. మేము ఇట్లా కూలి చేసుకొని బతుకుతున్నాం. మీరు ఏమన్నా మాకు సాయం చేస్తారు. ఇక్కడ రైతు అన్ని భూమి లేదు, ఏం లేదు. ఈ భూమి ఉన్న వాళ్ళకు 5 లక్షలు పడుతున్నాయి, మాకు భూమి లేదు. మాకు బతకాలంటే చాలా కష్టం ఉంది. మేము కష్టం చేస్తున్నాం. మాకు ఏదైనా అయిందనుకో, మాకు ఏమీ ఆధారం లేకుండా అవుతుంది. ఈ 12,000 ఇస్తారని ఆశ పెట్టుకున్నారు, ఇస్తలేరు. మాకు ఇక్కడ నుంచి పిలుపు సంస్థ నుంచి వచ్చినాం మేము. ఇక్కడ పిలుపు సంస్థ నుంచి వచ్చినాం. ఇక్కడ మాకేమన్నా కడుపుకు న్యాయం చేయాలి. మేము కడుపు చాలా కష్టపడుతున్నాం, కూలినాలు చేస్తున్నాము. కరువు పనికి 100 రోజులు పోతాం, జాబ్ కార్డు మీద అన్ని పోతాం, అన్ని చేస్తాం, పైసలు కూడా పడతాయి. కానీ ఈ 12,000 ఇస్తామన్నారు, ఇస్తలేరు. ఇప్పుడు ఎన్ని రోజులు అయ్యాయి, 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పుడు ఈ సాయం చేయాలి, 12,000 మాకు న్యాయం చేయాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా thanks అండి.